ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క దేవతని వారు జ్ఞాపకం చేసుకుంటూ వేస్తా ఉన్నారు. మరి క్రైస్తవురాలుగా నీకేం పని? క్రైస్తవుడిగా నీకేం పని ఇంట్లో ముగ్గులు పెట్టుకోవడానికి? ఇంకా చాలా మంది అడుగుతున్నారు, ముగ్గులు ఎందుకు వేయకూడదండి, ముగ్గులు వేస్తే ఏంటండి? ముగ్గులు వేస్తే నువ్వు ఒక దురాత్మని నీ గృహంలోకి ఆహ్వానించుకునిచున్నావు. ఒకవేళ మన హిందూ సహోదరులు వేస్తే అది వారి ఇష్టం, అది వారి ఆచారము, కానీ మనకు అది ఆచారము కాదు. వారు పరమశివుణ్ణి వారి గృహంలోకి ఆహ్వానించి, ఓ పరమశివుడా మా ఇంట్లో నువ్వు నాటకాలు ఆడించు, ఇది ఒక వేదికగా చేసుకో, మా ఇంట్లో నువ్వు నాటకాలు వేయించు, మేము తోలుబొమ్మల్లాగా నీ యొక్క నాటకాలు మేము ఆడుతూ ఉంటాం అని వారు చెప్తా ఉంటే నువ్వేమో తెలియక కొన్ని ముగ్గులు పెట్టి వారిని నువ్వు ఆహ్వానిస్తా ఉన్నావు. అందుకే నీ ఇంట్లో తెలియనటువంటి నాటకాలు, మొగుడు తాగేసి వచ్చి రెండు బీగుతాడు, ఇదొక నాటకం. పిల్లల మాట వినట్లేదంటావు, అదొక నాటకం. భార్య సరిగ్గా మాట వినదంటారు, అదొక నాటకం. అప్పులు పాలైపోతూ ఉంటావు, అదొక నాటకం. సమస్యలు వస్తూ ఉంటాయి, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఆ పరమశివుడు నీ గృహంలోకి వచ్చి రకరకాల నాటకాలు ఒకవేళ ఆడిస్తూ ఉన్నాడేమో, నువ్వు ఒక తోలు బొమ్మలాగా ఆడుతూ ఉన్నావేమో జ్ఞాపకం చేసుకో. క్రైస్తవులు ముగ్గు పెట్టడానికి అవకాశము లేదు.
A few moments later.
చెప్పండి సార్.
రవీంద్రనాథ్ ఉన్నారమ్మా?
సార్ లేదు సార్, ఇది అఫీషియల్ నెంబర్ సార్.
అఫీషియల్ అంటే అర్థం కాదు నాకు.
సార్ మేము ప్రేయర్ టీమ్ మెంబర్స్ సార్, మేము మా దగ్గర ఆఫీస్ నెంబర్ అన్నమాట. Office number sir.
Office number అమ్మా?
అవును సార్.
ఇప్పుడు హిందూ మతం గురించి మీ బైబిల్లో అమ్మనభూతులు తిట్టండి, వాళ్ళ దేవుణ్ణి తిట్టండి, వాళ్ళ ఆచార వ్యవహారాలు తిట్టండి అని ఉందమ్మా?
లేదు సార్, బైబిల్లో బూతులు తిట్టమని ఉండదండి.
మరి మీ రవీంద్రనాథ్ ఇప్పటికి 4 వీడియోలు నేను చూశాను. 4 వీడియోల్లోనూ ఇప్పుడు మా హిందువులు మేము బొట్టు పెట్టుకుంటాం, అది మా ఇష్టం. మీరు బొట్టు తీసుకొని ఉంటారు, అది మీ ఇష్టం, అవునా?
అవునండి.
మరి ఆ దాని మీద కామెంట్ చేయడం ఏంటి? మీకు ఇష్టమైతే, మీకు కష్టమైతే బాబు అది అన్యుల ఆచారం, మనం పాటించకూడదు, అంతతో ఓ డైలాగ్తో అయిపోద్ది. అదేంటిది తాగుబోతు శివుడు ముగ్గేస్తే శివుడిని లోపలికి రమ్మని చెప్పడం. శివుడు అంటే ఏంటో తెలుసా ఆయనకి? అసలు ముందు తీసి పక్కన పెడదాం, శివుడు పూజ తీసి పక్కన పెడదాం. మీ యేసు గురించి మీకు తెలుసా? తాగుబోతుయు తిరుగుబోతుయు సుంకరియు అని చెప్పేసి మీ బైబిల్లోనే ఉంది కదా.
అవునండి.
మరి మేము ముగ్గేసుకొని అంటే మా శివుడు తాగుతాడనా తిరుగుతాడనా?
లేదు.
అమ్మా
చెప్పండి సార్, చెప్పండి సార్.
మా శివుడు తాగుతాడనా తిరుగుతాడనా?
అలా ఏం లేదు సార్.
మరి మీ వాటి పెట్టి మీరు చెప్పిన దానికి అర్థం ఏంటి? ముగ్గేస్తే శివుణ్ణి లోపల రమ్మని చెప్పడమే, తాగు ఆయన నాటకాలు ఆడమని చెప్పడమే. నాటకం ఏంటి నాకు అర్థం కాలే. అంటే మీరు పరలోక రాజ్యం అని ఒక నాటకం ఆడుతున్నారా? అంతకన్నా ఒక నాటకం ఇది. పరలోక రాజ్యానికి మీకు గ్యారంటీ ఇవ్వగలరా? నేను అడిగిన ప్రశ్నకి సమాధానం రాలేదమ్మా. పరలోక రాజ్యానికి మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
నేను చెప్తాను సార్ వచ్చిన తర్వాత ఆయనకి.
ఏం చెప్తారు?
మేము జస్ట్
ఏం చెప్తారు?
మీరు కాల్ చేసింది మీ విషయం అంతా చెప్తాం సార్. మీరు ఎలా అడిగినట్లుగా.
విషయం చెప్పడం కాదమ్మా, మళ్ళీ ఇంకొకసారి ఒక వీడియో కనుక హిందూ మీ ఏడుపు లేదు కూర్చొని ముసుగు కూర్చొని తల కిందలు పట్టి ఏడిసి సావండి, మాకు సంబంధం లేదు. మేమేదో మా పని ఏదో మేము చూసుకుని కూర్చుంటాం, అర్థమైందా? దశమ భాగాల కోసమో లేకపోతే మత మార్పిళ్ళ కోసమో ఇంకొకసారి కనుక హిందూ దేవుళ్ళు కనుక దూషించినట్టు కనుక మీ పాస్టర్ కనుక వీడియోలు పెడితే తీసుకెళ్లి కోర్టులో నిల్చోబెడతా, అర్థమైందా?
చెప్తాం సార్.
లీగల్ గా తీసుకుంటాను, మేమేమి కొట్టేస్తాం గిట్టేస్తాం అనట్లేదు. లీగల్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు, పలానా సెక్షన్ కింద తీసుకెళ్లి కోర్టులో నిల్చోబెడతా, కోర్టు జడ్జి ముందు నిల్చోబెడతాను. ఇది ఫైనల్ వార్నింగ్ మీకు. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. ఇంకొకసారి కనుక మీరు మీ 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 చర్చిల్లో మీ గోచి గురించి ఏం చెప్పుకుంటా చెప్పుకోండి, మీ బైబిల్ గురించి ఏం చెప్పుకుంటా చెప్పుకోండి, మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. మీ గోల మీది, నా గోల నాది. కానీ మా మతాన్ని మా ధర్మాన్ని కనుక దూషిస్తే లీగల్ గా నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
సరే సార్, చెప్తామండి.